Swati Nakshatram వరుస సంఖ్య 15. అధిపతి రాహు, రాశి తుల, రాశ్యాధిపతి శుక్ర. స్థితి 186 డిగ్రీల 20 నిమిషాల నుండి 200 డిగ్రీల వరకు. వర్ణం కషాయి, వశ్యం మనుష్య, యోని దున్న, గణం దేవగణం, నాడి అంత్యనాడి, వేధ రోహిణి, త్వత్వం అగ్నితత్వం, గుణం అగ్నిగుణం, గుణం తమోగుణం, పురుషార్థం ధర్మార్థ కామమోక్షాల్లో అర్థం, రంగు నీలివర్ణం, చూపు పక్కచూపు, స్వభావం వాయు స్వభావం, గతి సవ్యగతి, స్థితి సృష్టి స్థితి లయాల్లో లయం, చర్య జడం, నాడి కఫనాడి, స్వరం ఉ, దిక్కు దక్షిణం, లక్షణం జల లక్షణం. ఈ నక్షత్రానికి సంబంధించి ఖగోళ విశేషాలు. ఆకాశంలో తులారాశి నక్షత్ర మండలంలోని నక్షత్రాలలో ప్రధానమైనది, ప్రస్ఫుటంగా కనిపించేది స్వాతి. దీనికి ఆర్చురస్ లేదా ఆల్ఫా బూటిస్ అని పాశ్చాత్య దేశాల్లోనూ, ఆల్ గఫర్ అని అరేబియన్లు, కింగ్ అని చైనీయులు పిలుస్తారు. ఈ నక్షత్ర ప్రకాశత్వం 0.15. ఈ నక్షత్రం భూమి నుండి 36.71 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఈ నక్షత్రం జూన్ ప్రాంతంలో మధ్యాకాశంలో రాత్రి 10 గంటల ప్రాంతంలో కనిపిస్తుంది. ఈ నక్షత్రం స్పష్టగతి చేత అర్ధభోగ నక్షత్రంగా చెప్పబడింది. అనగా ఈ నక్షత్ర ప్రమాణము 6 డిగ్రీల 35 నిమిషాల 17 సెకండ్లు. నక్షత్ర ఆకారం. ఇందులో ఒక నక్షత్రం మాణిక్యం ఆకారంలో ఉండడంతో స్వాతి మాణిక్యమేకం అని వరరుచి చేత తెలియచేయబడింది. ఈ నక్షత్రం మన సూర్యుని కంటే 1200 రెట్లు పెద్దదిగా ఉంటుందని చెప్పబడింది. గ్రామీణుల్లో స్వాతి గురించి అనేక సామెతలు చెప్పబడ్డాయి. స్వాతి కురిస్తే చట్రాయి కూడా పండును, స్వాతి కురిస్తే చల్లపెడతలోకి రావు జొన్నలు, స్వాతి కురిస్తే భీతి కలుగును, స్వాతి కురిస్తే 3 కార్తెలు కురుస్తాయి, స్వాతి కొంగ పంటకాపు వీళ్ళున్న చోటే ఉంటారు, స్వాతి కొంగల మీదికి సాళువం పోయినట్లు, స్వాతివానకు సముద్రాలు నిండును, స్వాతివాన ముత్యపు చిప్పపు కానీ నత్తరలోకే.
నక్షత్రానికి సంబంధించిన గ్రహం స్వాతి నక్షత్రానికి ఛాయాగ్రహముగా చెప్పబడిన రాహు అధిపతి. ఈ నక్షత్రం తులారాశిలో ఉండడంతో రాశ్యాధిపతిగా శుక్రుని కూడా ఆధిపత్యం చెప్పబడింది. Swati Nakshatram దేవత. స్వాతి నక్షత్రానికి అధిదేవత వాయువు. ఖగోళంలో Swati Nakshatram చుట్టూ వానర రూపం కలిగిన నక్షత్రాలు ఉన్నాయి. స్వాతి వాయుదైవత్వం కనుక హనుమంతుని వాయుపుత్రునిగా భావించారు. స్వాతికి తూర్పున విష్ణుమండలం ఉంటుంది కనుక హనుమంతుడు విష్ణు భక్తుడైనట్లు, అదే రామభక్తుడైనట్లు చెప్పబడింది. స్వాతి సూర్య సంగమం అంటే స్వాతి కార్తె ఆశ్వీజ కార్తీక మాసాల్లో సంభవిస్తుంది. ఈ సమయంలో భయంకరమైన గాలులు, ఉప్పెనలు సంభవిస్తాయి. వాయుదైవత్వమైన స్వాతి వల్లనే ఈ గాలివానల బీభత్సం ఏర్పడుతుందని భావించారు. వాయువుకి మహాబలుడు అనే పేరు ఉంది. హనుమంతుడు సముద్రాన్ని లంఘించిపోతున్నప్పుడు అతనికి వానరూపము స్వాతే పంధ ఇవాంబరే అనగా ఆకాశం మీద స్వాతి అనుసరించే పద్ధతి స్ఫురింపజేస్తున్నాడని వాల్మీకి రామాయణంలో వర్ణించారు. వాయుదేవునికి వాతదేవతకు వేరు వేరు సూక్తాలు చెప్పబడ్డాయి. ఈ పేర్లను పర్యాయపదంగా ఉపయోగించారు. వాయువు దేవతాత్మ అయితే వాతదేవత పంచభూతాల్లో ఒకటైన గాలికి అధిదేవుడు. వాయువు రెండు అశ్వాలు పూంచిన ప్రకాశవంతమైన రథంపై అమిత వేగంలో ప్రయాణిస్తాడు. సోమరసం ఇష్టం. నరులకు కీర్తి, భాగ్యం, సంతానం ఇస్తాడు. శత్రు నిర్మూలన చేసి దుర్బలులను రక్షిస్తాడు. అతడు వీచితే వాయువులు నశిస్తాయి, దీర్ఘాయురారోగ్యాలు ఇస్తాడు. వాతదేవుని రథం ఉరుములా ధ్వని చేస్తూ మహావేగంగా సాగిపోతుంది. ఆకాశాన్ని తాకుతూ ప్రయాణిస్తుంది. ధూళి ఎగజిమ్ముతూ లోయల మీదుగా సాగిపోతుంది. ప్రియ సమాగమానికి స్త్రీవలే వాయువీచికలు వేగంగా వాతదేవుని వద్దకు వెళతాయని ఋగ్వేదంలో చెప్పబడింది. ద్రౌపది పాండవుల ఐదుగురికి భార్య అవ్వడాన్ని జ్యోతిష్శాస్త్రపరమైన కారణం కూడా ఉంది. కన్యారాశి చుట్టూ గల నక్షత్రాలను పరిశీలిస్తే ఈ కారణం విశదమవుతుంది. మఖకు దేవతలు పితృలు, పితృలకి రాజు యముడు, ఆయన అంశాన పుట్టినవాడు ధర్మరాజు. స్వాతి వాయుదైవత్వం, వాయు అంశాన కుంతికి పుట్టినవాడు భీముడు. ఉత్తర అంటే అర్జున నక్షత్రం. అశ్వతర మండలం అశ్విని దేవతల స్థానం. ఈ దేవతల అంశమున మాద్రికి జన్మించిన వారు నకుల సహదేవులు. ఈ విధంగా పాండవులు ఐదుగురికి కన్య అయిన ద్రౌపది భార్య అయింది అని చెప్పబడింది. ఈ నక్షత్రానికి సంబంధించిన ఇతర పేర్లు: సమీరణ, వాయు, అనల, అనిల, మరుత్, కహ్, నిషఠ్య, మహాబల, వాత, సమీర అనే పేర్లు చెప్పబడ్డాయి. ఋగ్వేదంలో స్వాతి నక్షత్రానికి నిష్య అనే పేరు కూడా చెప్పబడింది. స్వాతి నక్షత్రంలో పుట్టిన వారి జనన విశేషాలు. స్వాతి నక్షత్ర నామాద్యక్షరాలు: 1 రు, 2 రే, 3 రో, 4 త. Swati Nakshatram శాంతి నక్షత్రం కాదు. Swati Nakshatram బాలరక్ష నక్షత్రం కాదు. కాబట్టి ఎటువంటి దోషములు లేవు. ఎటువంటి శాంతులు కూడా చేయవలసిన పని లేదు. స్వాతి నక్షత్రంలో జన్మించిన వారి లక్షణాలు. స్వాతి నక్షత్రానికి అధిదేవత రాహువు, జంతువు మగదున్నపోతు, గుర్తు మాణిక్యం. తురుచుకుని ఉన్న ముత్యపు చిప్పలో స్వాతి చినుకు పడితే అది వెలువైన స్వాతిముత్యం అవుతుందని నానుడి. గత జన్మల పాపపుణ్యాల ప్రభావానికి గుర్తు రాహు. అందుకే రాహు గురించి మాట్లాడేప్పుడు అతనుకున్న అవలక్షణాల గురించి కాక మేలు చేయడంలో అతని సమర్థత గురించి, గత జన్మల్లో తీరని కోరికల్ని కూడా ఈ జన్మలో తీర్చగల అతడి మంచితనం గురించి చెప్పుకోవాలి. విషయ సుఖాలను, భౌతిక సుఖాలను ఇవ్వడమే కాకుండా మానసికంగా తృప్తిని, ప్రశాంతతను ప్రసాదించగలడు. తనకు తిక్కరేగితే మనుషుల్ని తిక్క సంక్రయ్యలుగా మార్చగలడు. ఈ లక్షణాలన్నీ స్వాతి నక్షత్రం వారిలో కనిపిస్తాయి. ఈ నక్షత్రం వారికి తమ శక్తి సామర్థ్యములు వీళ్ళకే తెలియవు. ఇంతకు ముందర చెప్పుకున్నట్లు స్వాతి నక్షత్రానికి అధిపతి వాయువు. ఆ వాయుపుత్రుడైన ఆంజనేయుని శక్తి మనకు తెలియనిది కాదు. అయితే నీ శక్తి సామర్థ్యాలు ఇవి అని రెచ్చగొడితే ఎంత శక్తిని చూపించాడో తెలియనిది కాదు. తులారాశి వారు కావడంతో శుక్రుని ప్రభావం కూడా ఉంటుంది. కళాపోషణ, భావావేశం, ప్రత్యేకమైన విలక్షణమైన ఆలోచనా శైలి స్వాతి నక్షత్రం వారి స్వభావమని చెప్పవచ్చును. అంతలోనే తమకు తాము ఉన్నతులుగా, పవిత్రులుగా ఊహించుకుంటారు. స్థిరమైన అభిప్రాయాలు ఉంటాయి. భావావేశాలు ఎక్కువే. ఏదొచ్చినా తట్టుకోలేరు. ఒక్కొక్కసారి ఎంత గుంభనంగా ఉంటారో, ఒక్కొక్కసారి ఎంత భోళా మనుషులుగా ఉంటారు. సాధారణంగా ఎంతో ప్రశాంతంగా కనిపించినా అవసరమైతే రుద్రావతారం తాలుస్తారు. సుఖాలు, సంతోషాలు, ప్రాపంచిక సుఖాలు ఎలా కోరుకుంటారు, అదేవిధంగా పారమార్థిక చింతనలోనూ కాలం గడుపుతారు. ఈ భిన్న లక్షణాల ప్రకృతే వీరి ప్రత్యేకమైన వ్యక్తులుగా రూపొందిస్తాయి. స్వాతి నక్షత్రం వారు ఒక విధంగా స్వాతి ముత్యం లాంటి వారనే చెప్పవచ్చును. శాస్త్ర నిర్వచనం అనుసరించి స్వాతి నక్షత్రంలో జన్మించిన వారు అందమైన వారు, కాంతివంతులు, కాంతాప్రీతి కలవారు, రతికుశులురు, ప్రభువులచే సంపాదనలను పొందువారగుదురు అని చెప్పబడింది.
స్త్రీల ఫలితాలు. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలు సన్నని, పొడవైన, అందమైన ముఖము, చిన్న చెవులతో ఆకర్షణీయంగా కనిపిస్తారు. తెలివితేటలు ఎక్కువగానే ఉంటాయి. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. భావోద్రేకాలు ఎక్కువగా ఉన్నా తొందరపడరు. ఏ విషయంలోనైనా పూర్తి వివరాలు తెలుసుకోకుండా ముందడుగు వేరు. సాధారణ విద్యతో పాటు సంగీతం వంటి ఏదైనా కళల్లో ప్రవేశం ఉంటుంది. స్వతంత్రంగా జీవించడం అంటే ఆసక్తి ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉండడంతో వీరికి పొగరు ఎక్కువని అందరూ భావిస్తారు. కుటుంబ విషయాలను అందరికీ చెప్పుకోవడానికి ఇష్టపడరు. వీరి స్వభావం బట్టి ఎక్కువ మంది మిత్రులు ఉండరనే చెప్పవచ్చును. అయితే వీరు ఇష్టపడిన వ్యక్తులు వీరికి ఎప్పటికీ సరి వదిలిపోరని చెప్పవచ్చును. దైవభక్తి సాంప్రదాయాలపై గౌరవం కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి లక్షణాలు. మొదటి పాదం, దీనికి అధిపతి గురుడు. దీనికి ఉన్నతాంశ అనే పేరు ఉంది. ఈ పాదంలో జన్మించిన వారు అన్ని విషయాలలో ప్రజ్ఞ కలిగిన వారు, ధైర్య సాహసంలో ఎక్కువగా మాట్లాడేవారు, దానగుణము కలిగి ఉంటారు. రెండో పాదం, ఈ పాదానికి అధిపతి శని. దీనికి ధనాంశ అనే పేరు ఉంది. లౌక్య బుద్ధి, అన్ని పనులు చేయడంలో నేర్పు, అందరికీ ఇష్టలుగా ఉంటారు. మూడో పాదం, ఈ పాదానికి అధిపతి శని. దీనికి ఉగ్రాంశ అనే పేరు ఉంది. కోపం ఎక్కువగా ఉంటుంది. శత్రుపీడ, అధికంగా ధనాన్ని ఖర్చు చేయడం, తరచూ ఆందోళన చెందుతూ ఉంటారు. నాలుగో పాదం, ఈ పాదానికి అధిపతి గురుడు. దీనికి ఉత్కృష్టాంశ అనే పేరు చెప్పబడింది. కోపం ఎక్కువగా ఉంటుంది. అయితే అందరికీ ఇష్టలుగా ఉంటారు. విద్య, ధనము, సుఖములు కలిగి ఉంటారు. విద్య, ఈ నక్షత్రం వారి మీద శుక్రరాహుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది కనుక వీరు అనేక రకమైన విద్యల్లో రాణిస్తారు. కమ్యూనికేషన్లు, ఎలక్ట్రానిక్లు, అన్ని రకాల ఇంజనీరింగ్ విద్యలు, కంప్యూటర్లు, నటన, సంగీతము సంబంధించిన విద్యల్లో రాణింపు ఉంటుంది. పైన తెలియజేసినట్లు కంప్యూటర్ ఇంజనీర్లు, సినిమాలు, అకౌంటెంట్లు, బోధన, సేల్స్, న్యాయవాద వృత్తి, పురోహితులు, రవాణా రంగంలో ఉద్యోగములు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక వ్యాపారాల విషయానికి వస్తే ఎలక్ట్రిక్ వస్తువులు, రెడీమేడ్ దుస్తులు, స్టాక్ బ్రోకింగ్, మందులు, ఆల్కహాల్ వంటి వ్యాపారాలు వీరికి రాణిస్తాయి. ఆరోగ్యం. నక్షత్ర పురుషునికి అంటే దేహాంగంగా అంటే విష్ణుమూర్తికి Swati Nakshatram వక్షములవుతే కాలపురుషాంగంగా పళ్ళు అని చెప్పబడ్డాయి. Swati Nakshatram వారు వాతతత్వానికి సంబంధించిన వారు కావడంతో మధుమేహము, సన్నిపాతము, జీర్ణక్రియ మందగించడం, హృద్రోగాలు, హెర్నియా, ఎగ్జిమా, మూత్రకోశ మూత్ర సంబంధ వ్యాధులు, ప్రేగులకు సంబంధించిన వంటి వాటితో సాధారణంగా ఇబ్బందులు పడతారు. కీళ్ల జబ్బులు, నరాలకు సంబంధించిన ఇబ్బందులు కూడా ఉంటాయి.
నివాసం. ఈ నక్షత్రం వాయుమండలము, ప్రశాంతమైన శూన్య ప్రదేశంలో స్థానం కలిగి ఉండడంతో జనసమర్థం కలిగిన ప్రాంతాల్లో ఉండడానికి వీరు ఇష్టపడరు. ఊరికి కొంచెం చివరగా ఉన్న ప్రదేశాల్లో ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారు. ప్రేమ, వివాహం. Swati Nakshatram వారి జంతు సంకేతం దున్నపోతు. తొందరపాటు లేకపోవడంతో ఈ నక్షత్రం వారి సెక్స్ ఆలోచనల తీరు ఆ నక్షత్రానికి సంబంధించిన జంతు సంకేతం ఆధారంగానే ఉంటాయి. గేదెకు కొమ్ములు విసిరే లక్షణం ఉంటుంది. కొన్ని మాటలు వినకుండా మొరాయించినా చాలా వరకు అన్నీ చెప్పిన మాట వినే విధంగానే ఉంటాయి. అన్నీ నెమ్మదిగా ప్రశాంతంగా సాగాలని కోరుకుంటారు. వీరి ప్రశాంతతకు ఎవరైనా అడ్డం వచ్చినా, వీరి అంతరంగిక విషయాల్లో ఎవరైనా కల్పించుకున్నా ఏమాత్రమూ సహించరు. అదేవిధంగా శృంగార విషయానికి వచ్చేసరికి వాటంతట అవే ముందడుగు వేసుకుని తోడు కోరుకుని కోరికలు తీర్చుకునే లక్షణం ఉండదు. ఎందులోనైనా ఆతృత, ఆరాటం, తొందరపాటు ప్రదర్శించడం వంటి లక్షణాలు ఉండవు. వైవాహిక జీవితంలో మాత్రము సుఖ సంతోషాలకు లోటు ఉండదు. పెద్దగా పరవత్సాలు ఉండవు. కుటుంబ జీవితం కోసం పాటుపడతారు. వివాహంలో పరస్పర అవగాహన అనేది ప్రధానమైన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలు అంత ప్రాధాన్యత వహించవు. Swati Nakshatram పురుషునికి సరిపోయే నక్షత్రాలన్నీ Swati Nakshatram అమ్మాయికి నప్పవు. అలాగే Swati Nakshatram అమ్మాయికి నప్పే నక్షత్రాలన్నీ Swati Nakshatram అబ్బాయికి నప్పవు. ఎవరికి ఏ నక్షత్రాలు నప్పేది ఈ దిగున స్క్రీన్పై మీరు పరిశీలించవచ్చును. Swati Nakshatram వారికి ఉపయుక్త విశేషాలు. యోగకాలం. Swati నక్షత్రంలో పుట్టిన వారికి రాహుమహాదశ ప్రారంభ దశ అవుతుంది. మొదటి పాదంలో పుట్టిన వారికి సుమారు 18 సంవత్సరాలు రాహుమహాదశాశేషం ఉంటే, రెండవ పాదంలో ఇది 13 సంవత్సరాల 6 నెలలు, మూడో పాదంలో 9 సంవత్సరములు, నాలుగో పాదంలో 4 సంవత్సరాల 6 నెలలు సుమారుగా రాహుమహాదశాశేషం మిగులుతుంది. జననకాల రాహుమహాదశాశేషం పూర్తయిన తర్వాత వరుసగా గురుడు 16, శని 19, బుధుడు 17, కేతు 7, శుక్రుడు 20 సంవత్సరాలు దశలుగా వస్తాయి. జాతచక్రం అనుసరించి ఆయుర్దాయం నిర్ణయించి దానికి అనుగుణంగా దశలను, ఫలితాలని విచారణ చేయవలసి ఉంటుంది. ఈ దశలలో గురుమహాదశ మిశ్రమ ఫలితాలని, శని బుధ మహాదశలు యోగిస్తే కేతువు వారున్న స్థానం నుంచి లేదా చూడబడిన గ్రహం అనుసరించి ఫలితాన్ని కలగజేస్తాడు. శుక్రమహాదశ రాజయోగ ఫలితాన్ని కలిగిస్తుంది. ఇవి సాధారణంగా చెప్పబడిన ఫలితాలు. లగ్నాదిగా ఆయా గ్రహములున్న స్థానము, వారితో కలిసిన గ్రహములు, చూసే గ్రహములు, ఇతర యోగముల ఆధారంగా ఫలితాలని నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితి, అందున శని, గురు, రాహు వంటి మందగ్రహముల స్థితిని పరిగణలోకి తీసుకుని విచారణ చేయాలి.
Swati Nakshatram వారికి యోగకాలం 15, 22, 24, 29, 31, 36, 42, 44, 54, 57, 62, 68, 72, 75 సంవత్సరములు యోగవంతమైన కాలం. మంచి రోజు. మిగతా నక్షత్రములతో అనుకూలత. సాధారణంగా మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా, ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని మనం కోరుకోవడం సహజమే కదా. ప్రతి చిన్న పనికి ముహూర్తాలు పెట్టించలేము. జీవితంలోని ముఖ్య ఘట్టాలైన వివాహము, గృహ నిర్మాణము, గృహప్రవేశము, మొదటిసారి ఉద్యోగంలో ప్రవేశించడం వంటి కార్యక్రమాల్లో, కుటుంబంలో జరిగే ఇతర ముఖ్య కార్యక్రమాల ప్రారంభానికి సంబంధించిన మంచి రోజులను నైపుణ్యం కలిగిన సిద్ధాంతులచే ముహూర్తం పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలు ప్రారంభించడానికి ఏ రోజు ముఖ్యమైనది తెలుసుకోవడానికి పంచాంగము లేదా వారపత్రికల్లో తెలియజేసిన ఆనాటి తిదివారములు బాగుంటే ఈ క్రింది పట్టికలో చెప్పబడిన నక్షత్రాల్లో ఏ నక్షత్రం ఉన్నా నిరభ్యంతరంగా కార్యక్రమం ప్రారంభించుకోవచ్చును. మంచి తిథులు: తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారములు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారములు. ఇప్పుడు మీరు స్క్రీన్పై చూస్తున్న తారల్లో సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతారకు చెందిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండవ వరుసలోని ఉత్తరాభాద్ర, మూడవ వరుసలోని మఖ, మూడు వరుసల్లోని నైధన తారా నక్షత్రాలైన ఉత్తరాషాఢ, కృత్తిక, ఉత్తరా నక్షత్రములను విడిచి మిగిలిన నక్షత్రాలను ఉపయోగించుకోవచ్చును. ఏవో కొన్ని కార్యక్రమాల్లో తప్ప మిగిలిన విషయాల్లో జన్మతార కూడా మంచిదే అని చెప్పబడింది. ఈ నక్షత్రములు దిన నక్షత్రం అయినప్పుడు సాధారణ కార్యక్రమాలకు అత్యంత అనుకూలం. ఎటువంటి సందేహం లేకుండా కార్యక్రమాలు ప్రారంభం చేసుకోవచ్చును. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ఈ నింగ్య నక్షత్రాల్లో కార్యక్రమాలు చేయవలసి వస్తే జన్మతారకు శాకము గుమ్మిడి పండు, విపత్తారకు బెల్లం, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేసి నిషిద్ధ గడియలు దాటిన తర్వాత కార్యప్రారంభం చేయవచ్చును. నైధనతారకు సువర్ణదానం చేసినా కొంత శాంతి కలుగుతుందని చెప్పబడింది. కొన్ని ప్రత్యేకమైన విషయాల్లో మిగిలిన తిథులు, వారాలు మరియు నక్షత్రాలు చక్కని యోగాన్ని కలిగిస్తాయి. వీటిని సమర్థులైన దైవజ్ఞులు నిర్ణయిస్తారు. మిత్రత్వానికి బిజినెస్ పార్ట్నర్లుగా స్వాతి హస్త నక్షత్రం వారు దున్నలుగా మంచి మిత్రులు. అశ్వని శతధార నక్షత్రం వారు గుర్రములుగా అననుకూలము అని చెప్పవచ్చును. తులారాశి వారికి మీనరాశి వారితో అంతగా సరిపోదు. Swati Nakshatram వారికి అదృష్టాన్ని కలిగించేవి సంఖ్యలు 3, 5, 7, 9. అదృష్టవారాలు బుధ, శుక్ర, శని. రత్నం గోమేధికం. రుద్రాక్ష 4 ముఖముల రుద్రాక్ష.
రంగు నీలం రంగు. ఆరాధించవలసిన దేవతలు విష్ణుమూర్తి, సుబ్రహ్మణ్య, లక్ష్మీదేవి. స్వాతి నక్షత్రం వారి వృక్షం తెల్లమద్ది. స్వాతి నక్షత్రం వారి పక్షి గరుడ. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. స్వాతి నక్షత్రానికి సంబంధించిన ఇతర ముఖ్య విశేషాలు. స్వాతి నక్షత్రంలో చేయదగిన పనులు. ముహూర్త గ్రంథాలను అనుసరించి ఈ నక్షత్రంలో రాజభవన నిర్మాణాదులు, పంటలు, ఉద్యానవనములు, వివాహము, సీమంతము, నామకరణము, అన్నప్రాసన, చౌలము, ఉపనయనము, అక్షర స్వీకారము, నృత్య గీత గానాది లలిత కళారంభము, జ్యోతిష వేదశాస్త్రాభ్యాసములు, కృషి ప్రారంభము, బీజావాపనము, వివిధ వాహనములు ప్రారంభించుటకి శుభం. గృహప్రవేశము, పుంసవనము, కర్ణవేధ, వాపీకూప తటాకాదులు, యాత్రలు, ప్రయాణములకి మధ్య రకమైన నక్షత్రంగా చెప్పబడింది. స్వాతి నక్షత్ర కారకత్వాలు: పక్షులు, క్రూరమృగములు, గుర్రములు, వర్తకులు, ధాన్యము, శరీరంలో వాయుచేరుటకు కారణమయ్యే పప్పుధాన్యములు, కుత్సితమైన మనసులు కలిగిన వారు, సాత్వికులు, పుణ్యకుసురులకు ఈ నక్షత్రం కారకత్వం వహిస్తుందని చెప్పబడింది. విషభాగలు. స్వాతి నక్షత్రంలో కొన్ని భాగాలు కొన్ని గ్రహములకు విషమంగా మారతాయి. స్వాతి నక్షత్రంలో గురుడికి 6 డిగ్రీల 20 నిమిషాల మీద, కుజుడు 7వ డిగ్రీ మీద, రవి 12 డిగ్రీల 20 నిమిషాల మీద విషభాగాలుగా ఉంటాయి. జాతకంలో పై గ్రహములు ఇదే స్థితిలో ఉన్నప్పుడు అపమృత్యు దోషాలు ఏర్పడతాయి. వారు తగిన జాగ్రత్తలు తీసుకోవడం లేదా సరియైన నివారణ చేపట్టాలి. వీరిపై శుభగ్రహముల దృష్టి ఉన్నప్పుడు ఈ యోగములు భంగమవుతాయి. ముహూర్తంలో పై గ్రహములు ఈ స్థితిలో ఉండకూడదు. మరణం. స్వాతి నక్షత్రంలో మరణించిన ఎటువంటి దోషములు లేవని చెప్పబడింది. ఈ నక్షత్రంలో పుట్టిన ప్రముఖులు Kim Campbell, Meira Kumar, Sheikh Hasina, Lady Gaga, Smita Patil, Whoopi Goldberg, Subhash Chandrabose, Charlie Chaplin, NT Rama Rao, Bruce Lee, Amitabh Bachchan, Alfred Hitchcock, Benjamin Harrison, Harry Truman, Sanjay Khan, Arthur Hailey, Julian Assange, Will Smith వీరందరూ ఈ నక్షత్రంలోనే పుట్టారు. స్వాతి నక్షత్రం లగ్నముగా జన్మించినవారు మంచితనము, సంతోషము, సరదాతనము, దైవభక్తి, రాజకీయ గౌరవం, స్వస్థానానికి దూరము, మనస్తత్వశాస్త్ర ప్రీతి, కీర్తి కలిగి ఉంటారు.
ఇవి స్వాతి నక్షత్ర ఫలితాలు. ఈ స్వాతి నక్షత్రంతో పాటు మిగిలిన నక్షత్రాల ఫలితాలు తెలుసుకోవాలనుకునేవారు నాచే రచించబడిన 40 రోజుల్లో నక్షత్ర ఫలితాలు తెలుసుకోండి అనే నక్షత్ర నాడి గ్రంథాన్ని పరిశీలిస్తే మరిన్ని విషయాలు తెలుసుకోగలుగుతారు. ఈ గ్రంథము మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారి దగ్గర లభిస్తుంది. దీన్ని ఆన్లైన్లో bhaktibooks.in ద్వారా తెప్పించుకోవచ్చును. నమస్కారం.